భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో జమ్మికుంటలోని సాయి మందిరంలో బాబా తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన అభిషేకం, నారాయణ సేవ, భజన పలు కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట సత్యసాయి సేవా సమితి కన్వీనర్ గన్ను సతీష్, స్వామి దూతగా డాక్టర్ ముక్క మౌనిక, పారిజాతం డాక్టర్ సావిత్రి, గన్ను శోభారాణి, గన్ను విశాలాక్షి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి తొంభై తొమ్మిదవ జయంతి మహోత్సవాలని మన సమితి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. స్వామి చెప్పినటువంటి సూక్తిని ఆధారంగా చేసుకొని అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అన్నటువంటి నినాదంతో మన సంస్థ సభ్యులందరూ కూడా స్వామి పుట్టు పండుగ సందర్భంగా వివిధ సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని, అదేవిధంగా ఆహార పొట్లాల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా మన సమితిలో, మన మందిరంలో ఉదయం ఓంకారం సుప్రభాతం నగర సంకీర్తన, పదిన్నర గంటలకి శివునికి అభిషేకము, స్వామివారి దివ్య పాదుకలకి అభిషేకము, తర్వాత మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి నారాయణ సేవ కార్యక్రమంలో భాగంగా సత్యసాయి అమృత ఆహారాన్ని, అన్నప్రసాదాన్ని కూడా మనం అందరికీ కూడా అందించడం జరుగుతుంది. తిరిగి సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేక భజన, ముఖ్యంగా స్వామివారి ఉయ్యాల సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.